హలో అండి, welcome to my channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీ సపోర్ట్ ఉంటే ఇంకా బాగుంటాను. ఫస్ట్గా మన ఛానల్ చూసేవాళ్ళు ఒక చిన్న సబ్స్క్రైబ్ చేయండి, అలానే ఖచ్చితంగా అయితే లైక్ చేయండి. మీరు ఇచ్చే లైక్ నాకు చాలా అంటే చాలా ఉపయోగపడుతుంది. వీడియో చూసే వాళ్ళ ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా ఒక చిన్న లైక్ చేయండి అబ్బా. వీడియో కొంతమందికి రీచ్ అవుతుంది అన్నమాట. ఈ టుడే వ్లాగ్ ఏంటంటే, నిన్నంతా మా అక్కలింటి దగ్గర ఫంక్షన్కి, అంటే మా అక్కకి అదేంటంటే అదేందో అంటారు, స్నానం చేపించిన అని ఇంకొక మాట అంటారు, ఇంకొక మాట అంటారు కదా, పురుడు పురుడు అని. అది రావడం లేదు నాకైతే. అదైతే నిన్న జరిగింది. ఇంకైతే అక్కడ వెళ్ళేసి ఇంకా వాళ్ళు కొంచెం బాగా చేసుకున్నారు, ఫంక్షన్ మాదిరి చేసుకున్నారు. మా అక్కకైతే అబ్బాయి పుట్టినాడు, మీకు ఆల్రెడీ చెప్పినాను కదా. నిన్నంతా పని అయిపోయింది. ఇంకా వచ్చేసిన నిన్న మధ్యాహ్నము ఆ మధ్యాహ్నం వచ్చేసిన. వచ్చిన తర్వాత ఇంకా మీకు ఒక గుడ్ న్యూస్ చెప్పాలి. ఏంటి ఆ గుడ్ న్యూస్ అంటే, మన ఛానల్కి మన ఛానల్కి hundred dollars complete. Hundred dollars complete అంటే కొంతమందికి యూట్యూబర్లకే తెలుసు ఏంటి హండ్రెడ్ డాలర్స్ అంటే. మన ఛానల్కి పేమెంట్ రాబోతుంది. ఎప్పుడంటే వచ్చే ఈ నెల, ఈ నెల అంటే ఈ నెల లాస్ట్లో ఉన్నాం మనం ఆల్రెడీ. వచ్చే రేపు నెల పదో తేదీ ఆర్ రేపు నెల పదో తేదీ అన్నా తొమ్మిదో తేదీ అన్నా ఆల్మోస్ట్ పడిపోతుంది అకౌంట్లో. మనకైతే హండ్రెడ్ డాలర్స్ కంప్లీట్ అయినాయి. అంతా మీ సపోర్టే, అంతా మీ సపోర్టే. మీ మీరు సపోర్ట్ చేసి నా వీడియో చూసి లైక్ చేసి కామెంట్ పెట్టి సబ్స్క్రైబ్ చేసి మీరు సపోర్ట్ చేయడం వల్లే నేను ఈరోజు ఫస్ట్ పేమెంట్ తీసుకుంటున్నా. ఖచ్చితంగా అయితే పేమెంట్ నా చేతికి వస్తానే నేను వీడియో చేస్తా, ఖచ్చితంగా వీడియో అయితే చేస్తా కదా. ఫస్ట్ పేమెంట్ వస్తానే మీకే చెప్తా, ఎవరికి చెప్పను. ఫస్ట్ పేమెంట్ ఎంత వస్తుందో చూద్దాం అంటే వాళ్ళు వీళ్ళు చెప్పినారనమాట, ఇంత వస్తుంది ఇంత వస్తుంది అని. నేనైతే అంటే మన చేతికి వచ్చినాక మనం నమ్మాలా ఫస్ట్ పేమెంట్ ఇంత వస్తుందా అని, అంతే కదా, నిజమే కదా చెప్పండి. ఇంకా మా అక్కల ఇంటి దగ్గరికి అక్కడిక్కడ అక్కడ వీడియోస్ ఆల్రెడీ మీరు చూసే ఉంటారు. ప్రతి వీడియో మా అక్కల ఇంటి దగ్గర చేసిన ప్రతి వీడియో మీకు పెట్టినాను. ఖచ్చితంగా ఆ వీడియోస్ కూడా చూడండి, సపోర్ట్ చేయండి. ఇంకొకటి ఏంటంటే
పూలు పెట్టింది
మా ఇంటికి గెస్ట్ వచ్చి అంటే పూలు పెట్టకూడదా, మా ఇంటికి గెస్ట్ వచ్చింది.
కొత్తగా చూస్తాను
నేను పెట్టుకుంటా ఎప్పుడన్నా ఊరు వెళ్ళినప్పుడు, ఊరికాడ నుంచి వచ్చినప్పుడు.
నేను చూడలే కదమ్మా, నేను పూలు అందుకే అంటున్నాను.
డోలా నేను పూలు పెట్టుకున్నానని బో పూలు పెట్టుకునే ఉంటుంది.
అనక
అంటే నిన్న మా అక్కల ఇంటికాడ నుంచి వచ్చినాక వచ్చేటప్పుడే నేను కొన్ని కొనుక్కొని, అక్కడ పూలు తక్కువ, మల్లె తోటలు వేసిన్నారు అక్కడ, ఎక్కువ మల్లె తోటలు ఉంటాయి. ఆ చుట్టుపక్కలంతా మల్లె తోటలు తక్కువ.
ఏ వర్షం పడుతుంది
ఇవి ఇవి రెండు మూరలు పది రూపాయలు.
పడుతుంది వర్షం ఉందా?
పడతలే ఆడ వల్ల ఆడ చెట్టు ఉందా, మా ఇంటి దగ్గర అయితే చెట్టు అంతా తీసేసినాము. ఆడ వర్షం పడుతుంది ఇప్పుడు. ఈడ పల్లె, ఈడ వల్ల డోలో వచ్చింది కదా, ఈడ పర్లేదు. అదండి మనకు ఫస్ట్ పేమెంట్ వస్తుంది రేపు నెల పదో తేదన్నా తొమ్మిదో తేదన్నా, ఏ తేదీ పడుతుందో తెలియదు మనకైతే. డోలా ఇటు పట్టుకో, డోలా బట్టలు తీస్తా, వాన పడుతుంది.
వల్ల
ఏ తీస్తారా,
మూడం లేదే
పడుతుంది. ఎండ ఎంత ఎంత ఎండ వచ్చిందంటే నేనైతే కళ్ళు తిరిగి పడిపోయేదాన్ని.
బా.
ఏ నిజమే, పొద్దున్న నుంచి ఏం తినాలి నేను, చపా ఒక్క చపాతి ఒక్క చపాతి తిన్నా.
మళ్ళా నేనేమనుకాల చిన్న పిల్ల నేను పొద్దున
అబ్బా నామో నిన్న నువ్వు చిన్నపిల్లవా,
టీ ఉత్త ఒక బన్ను తిని పోయిన స్కూల్కి.
బన్నుటి
మధ్యాహ్నం మూడు వరకు ఏం తిన్నా.
అబ్బా
మరి నేనేమనుక ప్రామిస్ మరి
నువ్వు తినేంతనే నేను తినేది, నేను పెద్దదాన్ని అని గిన్నెడేసుకొని తినను. డోలా అండి, డోలా అంటే ఆల్మోస్ట్ కొంతమందికి తెలుసు, కొత్తగా చూసే వాళ్ళకి చెప్తున్నా, మా పక్కింటి అల్లరి పిల్ల డోలా అంటే. మనకి రేపు నెల ఫస్ట్ పేమెంట్ అందుకుంటున్నాం.
అమ్మ ఎన్ని
ఎన్నిసార్లు అయినా చెప్తా, కష్టం నా కష్టాజీతం అనా. మాకు నంద్యాల వాన పడుతుంది, మీకు పడుతుందా?
బట్టలన్నీ ఆరేస్తున్నా. డోలా, ఓయ్ పిల్ల డోలా. డోలా అయితే పైకి వెళ్ళింది. వా వర్షం వచ్చినప్పుడు ఈ మేము బట్టలు బట్టలు ఇబ్బంది, భలే ఇబ్బంది అవుతుంది. పైకి ఎక్కితే ఎక్కుతున్నా,
వర్షమే పడట్లేదు, ఎండ వచ్చింది.
మళ్ళీ ఎండొచ్చింది. బట్టలు తీసినాక ఎండొచ్చింది. మా పెరటి జామ చెట్టు కుశలం బా బాగుంది కదా, పైన చెత్త ఉందిలా. ఇదల్లా క్లీన్ చేయాలా డోలా.
పడక కొడతాం.
నేను ఎన్నిసార్లు ఎక్కి ది ఎక్కి దిగలేను డోలా.
ముసల్లా నేను మళ్ళీ డెబ్బై ఏళ్ళు అయింది.
ఇటు పట్టుకో పట్టుకో, అదే ఈడ పట్టుకో, ఆడ పట్టుకుంటే కెమెరా ఉంది ఆడ. చూపి అదే ముందరికి
చెత్తమ్మాయి చెత్త చేస్తుంది.
చెత్త దండిగా ఉంది. మొన్న చెత్త కొట్టినాం కదా, ఆ చెత్త ఉంది ఇదల్లా. వెనుక ఇదల్లా అంటి పెడితే బాగుంటుంది కదా. వెనక్కి వెనక్కి ఒక ససినట్టున్నా చక్కగా పెట్టు. అటు అటు నువ్వు కనిపిస్తావు నువ్వు తినేది. ఇటుపోవాలి. నువ్వులేవా నువ్వులేవా చూడమా నువ్వులేవా?
ఉంది అవుందా?
కొంచెం ఇటు తిప్పు మేము చూడు. పెద్దదాని వేణు ఇంకా ఏమి చేయాలి కొంచెం కొంచెం
రివర్స్ తీసేది తీసేది రివర్స్ మళ్ళా ఇట్టా అట్లా అంటే ఫోటో దిగొచ్చు.
అంతే అంతే. అది అటు కదలాకు డోలా, వద్దుతా వద్దులే.
ఎవరన్నా పెట్టి అట్టనే పెట్టించు.
అవును, నేను నేను ఇచ్చినట్టే కదా నువ్వు పట్టుకోవాలా, అటనే పట్టుకున్నావు కదా.
నువ్వు కదులుతుంటేనే ఎట్ట పట్టుకోవాలి? రివర్స్ అయినా పెట్టించి అని తిప్పుతా.
డోలా జాంకాయలు తినమంటే తింటుందండి ఎన్నైనా.
ఇంకా ఇది
వద్దులే సన్న తీయాకు, జాంకాయలు సన్నగా ఉన్నాయి
భయపడింది పిల్ల.
తీయాకింగా. చెట్టు ఉండింటే ఈడ చల్లగా ఉండేది. అంటే వర్షాకాలము మా ఇది అంతా రచ్చరచ్చ కాగితాలు, కాగితాలు కాదు ఆకులు అవి ఇవి ఆకులు అవి ఇవి మొత్తం ఉండేది.
కాగితాలు కాగితాలు కాస్తాయి మా చెట్లు. అదే చెట్లకు కాగితాలు కాస్తాయి.
ఇప్పుడు నీట్గా ఉంది. ఇదల్లా క్లీన్ చేయాలా. పొరక తేపడోలా తేపు, నువ్వే చెప్పింది పొరక స్క్రాపు.
ఇంత కట్టింది
షాట ఇసిరే పైకి, పొరక ఇసిరే ఇసిరే రెండు ఇసిరే ఈడ వడాలి చూడు.
ఇచ్చేచ్చా
మళ్ళా ఇసిరేచ్చి తిని మీద పడొద్దా
ఇది మొత్తం
యానన్నా కానీ మేడ పైన పడాలి ఇసిరేచ్చే. ఇదంతా క్లీన్ చేస్తామండి. వర్షం వచ్చే మళ్ళా వాసన గలీజ్ వాసన వస్తుంది. ఇదంతా క్లీన్ చేస్తే ఇంకా నీట్గా ఉంటుంది ఇదంతా. ఇంకా ఎక్కడ ఎక్కడ పోయనీకి లేదు. ఇంకా క్యాంపులు గేంపులు ఏం లేవు. ఇంక ఇంట్లోనే. ఇంకా నేను ఆడికి ఈడికి తిరిగి ఎంటికలలో పోయినాయి. మా అమ్మల ఇంటికి పోయేది లేదు, మా అక్కల ఇంటికి అంతా అయిపోయింది. ఇంకా మా అక్కకు కూడా స్నానం చేయించినాం కదా, ఎక్కడ పోయేది లేదు. నేను ఇప్పుడు కొంచెం బాగుండాల అంటే నేను కొంచెం హాస్పిటల్ చూపించుకుంటున్నా. మొన్న కూడా స్కానింగ్ది వీడియో పెట్టినా కదా మీకు, స్కానింగ్ది అది ఇది. కొంచెం రెస్ట్ తీసుకుంటూ నేను నా ఆరోగ్యం నేను చూసుకుంటూ కొంచెం పనులు తగ్గించుకొని నా అంటే నేను ఈ మధ్య అన్నం సరిగ్గా తినబుద్ధి కావడం లే. మొన్న స్కానింగ్ చేయించుకున్నప్పటి నుంచి కొంచెం కడుపు నొప్పి తీస్తుంది అనమాట. అది కొంచెం ఏమైందో ఏమో మరి తెలియదు. అప్పటి నుంచి ఇంకా అన్నం తినబుద్ధి కావడంలే. కొంచెం తిన్నా కూడా సరే కొంచెం పొట్ట ఉబ్బరంగా ఉంది. అందుకే ఇప్పటి నుంచి కొంచెం మంచి ఫుడ్ తీసుకుంటూ ఆరోగ్యంగా ఉంటూ నా కొంచెం నా గురించి నేను ఆలోచించుకోవాలా ఇప్పటి నుంచి అన్నా. డోల ఇసిరేమంటే కిందికి ఇసిరేస్తుంది, దీని మీద ఇసిరేయకుండా. అంది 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 వద్దుతే మళ్ళీ కింద వేస్తావుతే.
తిరుగు అయ్యా
ఇప్పుడు రెండోసారా
మూడు
మూడోసారా?
మూడోసారి ముక్కి వచ్చింది.
షాప్ ఏది?
నాకు తెలియదు.
రేపు మా పక్కింటి బాబుది బర్త్డే ఉంది, అందరు విష్ చేయండి. చిన్న పిల్లోడు విన్ను అనమాట, బర్త్డే ఉంది, బర్త్డే పిల్ల. నామినేసేవే క్లీన్ చేస్తాను, ఇదంతా క్లీన్ చేస్తాను చూడండి నేను ఎట్ట క్లీన్ చేసేది. అతన్ని
చీపురు తెచ్చినదా? చీపురు తెచ్చినదా?
అంటే ఫస్ట్ ఇటు అనాలా, అట్టతో అనాలా. ఇదంతా యాభై నాలుగు అన్నారా?
మీ నుంచి బై మిస్టేక్ నేను పడితే కింద,
ఏంది
బై మిస్టేక్ ఈ నుంచి కింద పడితే నేను.
ఇప్పుడు ఏడు నుంచి పడతావు? నాకు సంబంధం లే. నీటి ఉంది కదా కూర్చుంటాను, నీటి ఉంది కదా కూర్చుంటాను. ఉండు ఉండు అట్నే అటు. ఓకే ఫ్రెండ్స్, టుడే వ్లాగ్ ఇదే అనమాట. అందరికీ బాయ్. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. టాటా.